స్టీల్ ప్లాంట్ పర్యాటకాన్ని ఆపాలి, స్టీల్ ప్లాంట్ కి సొంత నిధులు కేటాయించాలని ఏఐటీయూసీ రాష్ట్ర పిలుపు మేరకు కడప స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని, హౌసింగ్ వారికి కనీస వేతనం ఇరవై ఆరు వేలకు పెంచాలని జాతీయ సదస్సులో పోస్టర్ ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి పెనుపల్లి శంకర్ కిషోర్, షేక్ మున్నా, గౌస్ బాషా, బాదుల్లా తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత జిందాబాద్ ఏఐటియు.
ఈ రోజున ఏఐటీయూసీ పంతొమ్మిది వందల ఇరవైలో స్థాపించబడి ఇప్పటికి నూట నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని నూట ఐదో సంవత్సరంలో అడుగు పెడుతున్నాము. దేశవ్యాప్తంగా జరిగే జాతీయ సమావేశాలు ఈసారి మన ఏపీలో విశాఖపట్నంలో జరగడం మన అదృష్టంగా భావిస్తున్నాం. అటువంటి జాతీయ సమావేశాలు సెప్టెంబర్ ఒకటి, రెండు, మూడు తేదీల్లో విశాఖపట్నంలోని గురజాడ కళాక్షేత్రం స్టీల్ ప్లాంట్ దగ్గర జరగబోతున్నాయి. వాటన్నిటినీ కూడా కార్మికులు, కార్మిక నాయకులు అందరూ కూడా జయప్రదం చేయవలసింది కూడా జిల్లా వ్యాప్తంగా పిలుపునిస్తున్నాము. అలాగే ఈ జాతీయ సమావేశాల్లో మేము తీసుకున్నటువంటి రెజల్యూషన్స్ ముఖ్యంగా ఏంటంటే, ఇప్పుడున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, వీళ్ళిద్దరూ కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు స్టీల్ ప్లాంట్ను ప్రైవేట్ పరం కానీయము, స్టీల్ ప్లాంట్ని గవర్నమెంట్లోనే కొనసాగిస్తామని కూడా వాళ్ళు చాలా గట్టిగా సభాపూర్వకం కూడా సభాపూర్వకం కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఆ మాట వాళ్ళు నిలబెట్టుకొని స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేయకుండా, అంబానీకో అదానీకో దారదత్తం చేయకుండా గవర్నమెంట్లోనే కంటిన్యూ చేసి దాని యొక్క ఫలితాలను ప్రజలకు ఉపయోగపడుతుందిగా చూడాలి. అలాగే మైనింగ్ మైనింగ్లో గత ప్రభుత్వం ఎంత విచ్చలవిడిగా దోచుకుందో అందరికీ తెలుసు. అటువంటి మైనింగ్లను గవర్నమెంటే ఒక పర్యావరణానికి ఇబ్బంది లేకుండా ఒక సిస్టమ్ తయారు చేసి ఆ సిస్టంలోనే గవర్నమెంటే గనులు నడపాలని కూడా కోరుకుంటున్నాము. అలాగే నాలుగు లేబర్ కోడ్లు అత్యధిక అంటే మన భారతదేశ స్వతంత్రంలో మనకి ఇచ్చిన కార్మికుల చట్టాలన్నింటినీ కూడా నాలుగు లేబర్ కోడ్లుగా విభజించి చాలా దుర్మార్గంగా వ్యవహరించిన బీజేపీ ప్రభుత్వం ఆ నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పి కూడా ఒక డిమాండ్ పెడుతున్నాం. అలాగే స్కీమ్ వర్కర్స్ స్కీమ్ వర్కర్స్ని కూడా వాళ్ళు ప్రైవేట్ ఎంప్లాయీగా గుర్తిస్తూ చాలా తక్కువ జీతం పదివేల రూపాయలు ఇస్తున్నారు, పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు పనిచేసుకుంటున్నారు. అలాంటి స్కీమ్ వర్కర్స్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి కనీస వేతనం వాళ్ళకి ఇరవై ఆరు వేలు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో పనిచేసే ప్రతి ఒక్క కార్మికుడికి కూడా ఇరవై ఆరు వేల రూపాయలు కనీస జీతం ఇవ్వకుండా ఇవ్వకపోతే వాళ్ళు బతికే పరిస్థితులు లేదు. వాళ్ళందరికీ పిఎఫ్ ఖచ్చితంగా కట్టాలి, ఈఎస్ఐ కట్టాలి, ఈఎస్ఐ ద్వారా వైద్యాన్ని కూడా బలోపేతం చేయాలి, సో విద్యని వాళ్ళకి కూడా దగ్గర చేయాలి. కాబట్టి ఇలా కాకు వీటితో పాటు కాంట్రాక్ట్ వర్కర్స్ ఇప్పుడు మూకుమ్మడిగా కొన్ని సంస్థలకి కాంట్రాక్ట్ ఇస్తున్నారు. వాళ్ళ కింద కొన్ని కోట్ల మంది దేశవ్యాప్తంగా ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. ఎగ్జాంపుల్ మన జీజీహెచ్ గవర్నమెంట్ హాస్పిటల్లో తీసుకుంటే స్వీపర్సు, అట్లాగే సెక్యూరిటీ గార్డ్స్, వీళ్ళందరూ కూడా కాంట్రాక్టుల కింద పనిచేస్తున్నారు. వీళ్ళ జీతాలేమో గవర్నమెంటు పద్దెనిమిది వేలు లెక్కన చెల్లిస్తుంది, కానీ వీళ్ళకి పదివేల రూపాయలు ఇచ్చి ఒక్కొక్క మనిషి మీద ఏడెనిమిది వేలు వాళ్ళు దోపిడీ చేస్తున్నారు. అవి కూడా వాళ్ళకి జీతాలు సరిగ్గా ఆరు నెలలు ఏడు నెలలు జీతాలు ఆపి వాళ్ళని ఇబ్బంది పెడుతున్న పరిస్థితి. కాబట్టి ఈ కాంట్రాక్ట్ వ్యవస్థను కూడా రద్దు చేసి ప్రభుత్వమే మధ్యలో దళారులు లేకుండా కూడా ఉద్యోగస్తులకి డైరెక్ట్గా బెనిఫిట్స్ కూడా అందజేయాలని కూడా ఈ ఈ యొక్క వీటన్నిటి రెజల్యూషన్స్ అన్నీ కూడా జాతీయ సమావేశంలో చేర్చి అక్కడ చర్చించి దీన్ని తీర్మానం చేసి కేంద్రంతో చర్చిస్తారు. కాబట్టి ఈ ఏఐటీయూసీ జాతీయ సమితి సమ్మేళనాలను జయప్రదం చేసిందిగా కోరుకుంటున్నాను.